అందరికీ నమస్కారం. ఈరోజు నేను మా నాన్నతోటి మా స్వగ్రామం మునిపంపులలో ఉన్నాను. మా నాన్న పేరు గోపాల్. చెప్పు నాయన, నీ పేరు, మీ నాన్న అమ్మ పేరు చెప్పు.
నాయన పేరు స్వామి, అమ్మ పేరు బుచ్చమ్మ.
ఉమ్, ఉమ్, నీ పేరు?
గోపాల్.
ఏం చేసేవాని నువ్వు?
తాళ్ళెక్కి
చిన్నప్పటి నుంచి ఏం పని చేసేటోనివి?
వ్యవసాయం చేసేది, తాళ్ళు ఎక్కేది.
ఇంకా చిన్నగా ఉన్నప్పుడు, చిన్న పోరగానే ఉన్నప్పుడు బడికి పోయినావా, లేక పని చేసినావా, ఎడికి పోయినావు?
ఇక బడికి పోలేదు.
ఉమ్,
కొంచెం పెద్ద కాగానే ఇక జీతం ఉన్నా.
ఉమ్. ఎవరి దగ్గర ఉన్నావు?
కోమటిరత్నం కాడ.
ఏం చేసేది జీతం ఉంటే?
పసల కాడ ఉన్నా.
ఏమి ఇచ్చేది నీకు మరి? పసలకాడ ఉంటే పొద్దుగాల పోయి పొద్దుగిన దాకా పసలకాడనే ఉండాలనా?
కుండ రోడ్లు ఇచ్చేది,
ఉమ్, ఉమ్. అయితే మా అమ్మ నాన్న మామూలుగా వ్యవసాయము, తాళ్ళు ఎక్కడం, మరి గీత కార్మికులు కాబట్టి చాలా కష్టపడి మమ్మల్ని కూడా పెంచడం జరిగింది. అయితే మా అమ్మ అనుకోని కారణాల వల్ల చనిపోవడం జరిగింది. సరే, హార్ట్ అటాక్ అని 2014లో తెలంగాణ వచ్చిన రోజే జూన్ 2 నాడు చనిపోవడం జరిగింది. ఆ తర్వాత మా అమ్మ కూడా మంచి సింగరు. మరి మా అమ్మ బతుకమ్మ పాటలు కానీ ఇంకా అనేక పాటలు పాడేది. మా అమ్మకు చాలా అంటే స్కిల్స్ కూడా బాగుండేది. పొరకలు అల్లడం కానీ, లేకపోతే ఇంకా ఏ ఏ పనైనా మామూలు షిబ్బి అప్పుడు అన్నం ఇట్లా ఆరబెట్టి షిబ్బులు కానీ ఇట్లా అల్లడం కానీ, వరి కోత లేకపోతే అన్ని పనులు కూడా చేయడం చాలా వచ్చేది. కూలికి పోయేది, అన్ని రకాల పనులు కూడా చాలా తెలివిగా చేసేది.
అన్నీ చేసేది.
ఆ తర్వాత రాత్రి బళ్ళు పెట్టినప్పుడు మా అమ్మ మామూలుగా రాత్రిపూట బళ్ళకు పోయినప్పుడు మరి చదవడం కూడా నేర్చుకుంది. ఆ విధంగా అక్షరాలు రాయడం, చదవడం, నెంబర్స్ ఇవన్నీ కూడా నేర్చుకుంది. అంటే ఆమెను ఆ కాలంలో చదివిస్తే మరి అప్పుడే అవకాశాలు ఆమెకు చదివే అవకాశాలు ఉంటే అప్పుడు విద్యారంగంలో మరి వెనకట ఎవరు మరి బళ్ళకు పంపించిన వాళ్ళంటే జస్ట్ ఉన్నత వర్గాల వాళ్ళు, అంతో ఇంతో కొంత ఆదాయం ఉన్న వాళ్ళు మాత్రమే మరి పంపించడం జరిగింది. అప్పుడు మరి మా అమ్మ నాన్నలను ఎవరు కూడా బడికి పంపించిన దాఖలాలు అయితే లేవు. సరే, అప్పుడున్న సందర్భాలు. కానీ యాక్చువల్గా ఏమవుతుందంటే మరి మా అమ్మ నాన్న, మరి అమ్మ ఆ రాత్రి బడిలో మరి కొన్ని రోజులు చదువుకుంటూనే మరి చదవడం రాయడం, ఇప్పటికీ పిల్లలు చాలామంది మరి చదవడం రాయడం అన్ని రోజులు బడికి పోయినా 10th class పోయినా చదవడం రాయడం రాని వాళ్ళు ఉన్నారు. కానీ అలాంటి వాళ్ళకంటే ఇప్పుడు మా అమ్మ కొన్ని రోజులు రాత్రి బడిలోనే మరి నేర్చుకుందంటే, అదే రెగ్యులర్గా బడికి పోతే ఆ కాలంలోనే ప్రస్తుతము నేను ఈ స్థాయిలో ఉన్నానంటే, నేను ఒక పుస్తక రచయితగా, తర్వాత ఇప్పుడు యూట్యూబర్గా, ఒక గవర్నమెంట్ టీచర్గా ఇలా నేను ఇప్పుడు ప్రస్తుతం ఈ రంగంలో ఉన్నానంటే మరి అప్పటి వాళ్ళ ఆ తెలివే మనకు వచ్చింది. కాకుంటే అప్పుడు ఆ మా అమ్మకు అవకాశాలు ఉంటే ఆమె కూడా మరి చదువుకొని మరి గొప్ప వాళ్ళు కూడా అయ్యే అవకాశాలు ఉండే. కానీ అమ్మ నాన్నలకు అప్పుడు బడికి పోయే అవకాశాలు లేవు. మరి వీళ్ళు జీతాలు ఉండడం, ఇంకా వేరే వేరే పనులు చేయడం అనేది చేసిర్రు. కానీ ఏదేమైనా తల్లిదండ్రులకు నేను మామూలుగా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీ పిల్లలు మంచిగా చదవాలన్నా లేదా మీ పిల్లలు మంచి వాళ్ళు కావాలన్నా దాదాపు తల్లిదండ్రుల యొక్క లక్షణాలు, తల్లిదండ్రులు ఆచరించే విధానాలు ఇవన్నీ వీటిని కూడా ప్రభావితం చేస్తాయి. కాబట్టి తల్లిదండ్రులు ఎలా ఉంటే మరి ఆ పిల్లలు కూడా అలా ఉండే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. కాబట్టి దాదాపుగా కొంతమంది మా పిల్లలు చదివే రావట్లేదు, మా వాడు ఇట్లా అంటే దాదాపుగా తల్లిదండ్రులు అంటే మీ అమ్మ నాన్నలు వాళ్ళు, లేకపోతే మేనమ్మ వాళ్ళు అనుకో, లేకపోతే తాత అమ్మమ్మ నాయనమ్మ వీళ్ళ ఏదో ఒక మూలాల నుంచి మాత్రమే వస్తాయి న్యాచురల్ అబిలిటీస్ అనేవి. ఉదాహరణకు ఇప్పుడు మా నాన్నకు ఇప్పటికీ ఇప్పుడు 80 ఏళ్ళ వయసులో కూడా అంటే నెత్తి ఉంది. ఇప్పుడు నాకు మామూలుగా నెత్తి అయితే ఉంది. కాకుంటే ఇప్పుడు కొంతమందికి బట్టతలు కానీ లేకపోతే ఇవి బహిరంగంగా కనబడేటివి బహిరంగ లక్షణాలు. మా నాన్న ముఖం గుండ్రంగా మా కాబట్టి మేము ఇలా ఉన్నాము. ఇప్పుడు ఒక హీరోయిన్లు కానీ హీరోలు కానీ మరి ఆ తల్లిదండ్రులు వాళ్ళు ఆ తల్లుల ముఖాలు కానీ తండ్రుల ముఖాలు మరి అందంగా లేకుండా హీరోయిన్లు అంత అందంగా ఉంటాడా? అది సాధ్యం కూడా కాదు. కాబట్టి టమాటా చెట్టు పెట్టి తాటి చెట్టు అంతా పెరగమంటే కూడా పెరగదు. అంటే ఆ విత్తులో ఉన్న లక్షణాలు అంటే మరి పిల్లలైనా పెద్దలైనా మరి ఏదైనా ఆ లక్షణాలను బట్టే, ఆ విత్తులో ఉన్న లక్షణం బట్టి దాన్ని అది పెరగటం కానీ, తర్వాత అది కాయలు కాయడం కానీ. ఇప్పుడు నిమ్మ చెట్టు పెట్టి బత్తాయిలు కాయమంటే అది కాయదు కదా. సరే, దాని లక్షణాలు దానికే, దీని లక్షణాలు దీనికి. కాబట్టి ఏవైనా లక్షణాలను బట్టి మనం న్యాచురల్ ఎబిలిటీస్ని బట్టి మనం విద్యార్థులను కానీ మన పిల్లల్ని కూడా మరి డైవర్ట్ చేయాలి. అంటే ఏ విద్యార్థి ఏ విధంగా అవుతాడు, మరి మన పిల్లల్ని ఎట్లా చేస్తే గొప్ప వాళ్ళు అవుతారు, ఇవన్నీ అంశాలు కూడా మన అందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. సరే, నేను అంతకుముందు కూడా ఒకసారి మా నాన్న వీడియోను కూడా చేయడం జరిగింది. ఒక 3-4 ఇయర్స్ బ్యాక్ నేను ఆ వీడియోని చేయడం జరిగింది. కానీ మా అమ్మ వీడియోను అంటే మా అమ్మ పాడిన పాటలు కానీ అవన్నీ నేను రికార్డు చేయలేకపోయినా. కాకుంటే మా నాన్న జ్ఞాపకాలన్నా కనీసం ఎక్కువ ఉండాలని చెప్పి నేను మళ్ళీ కూడా ఈ వీడియో చేస్తున్నా. మరి మా నాన్న పడ్డ కష్టాలు కానీ అప్పుడున్న పరిస్థితులు కానీ అవన్నీ కూడా అంటే మా పిల్లలకు కానీ రేపు నా మనవాళ్ళు మనవరాలు కానీ ఇంకా తరాల వాళ్ళు కూడా అంటే తెలుసుకొని మరి ఆ విధంగా ఎంత వాళ్ళు ఏ విధంగా మరి కష్టపడ్డరు, మరి వీళ్ళ యొక్క నేపథ్యం ఏంది, అసలు మా నాన్న ఎట్లా ఉన్నారని మా పిల్లలకు తెలవడానికి కానీ అలాగే ఇవన్నీ కూడా అంశాలు కూడా ఉపయోగపడతాయి. తర్వాత నేను ముందుగానే చెప్పినట్టు చదువు రావడం అయినా లేకపోతే మంచితనం అయినా ప్రతిదీ కూడా మన తల్లిదండ్రుల యొక్క లక్షణాలు. ఇప్పుడు ఈ కలర్లో నేనున్నా అంటే మా నాన్న ఇట్లా ఈ కలరు, ఆ విధంగా మనకు బహిరంగంగా కొన్ని లక్షణాలు కనబడుతుంటాయి. ఆ లక్షణాలను బట్టి మనం ఎదుగుతాం.
నేనే గొప్ప, నేను చాలా ఇట్లా ఉన్నా, నేను ఎంత ఎత్తుగా ఉన్నా, నేను తెలివిగా ఉన్నా, ఇవన్నీ కూడా అవి మన సొంతం కావు, మన మూలాల నుంచి వచ్చినాయి. ఇప్పుడు మా తాత కూడా మరి తెల్లగా ఉండేవాడు, మరి మా తాత కూడా ఇట్లా ఉండేవాడు కాబట్టి మా నాన్న ఇలా ఉన్నాడు, మా నాన్న ఇలా ఉన్నాడు కాబట్టి మేము ఇలా ఉన్నాం. అంటే అమ్మా నాన్నలు, తాతలు ఈ విధంగా మూలాల నుంచే మనకు వస్తాయి. అలాగే ఇన్నర్గా కూడా మరి అంతర్గత సామర్థ్యాలు కూడా, లోపల ఉండే సామర్థ్యాలు, మరి మర్యాద ఇవ్వడం కానీ, మంచితనం కానీ, లేకపోతే ఇంకా వేరే వేరే అంశాలన్నిటిని కూడా, తర్వాత తెలుగు కానీ, గణిత లెక్కలు కానీ, ఇవన్నీ మరి సామర్థ్యాలు కూడా అవన్నీ కూడా మనకు తల్లిదండ్రుల నుంచే వస్తాయి అనేది మాత్రం అందరం కూడా గ్రహించాలి. ఆ విధంగా మనకు వాళ్ళు తల్లిదండ్రులు కానీ మన పూర్వీకులు ఇచ్చిన ఆ సామర్థ్యాలను మనం కరెక్ట్ వేలా వాడుకోవాలి. ఇప్పుడు ఆయుధం ఉంది, చాకు ఉంది, నువ్వు కూరగాయలు కోయడానికి దానికి వాడాలి కానీ, లేకపోతే ఇంకేదైనా ఆ బండలు కోస్తా, లేకపోతే వాడిని ఎవరిని కోస్తా అంటే అది దుర్వినియోగం చేసినట్టు అవుతుంది. కాబట్టి ఏదైనా పనిముట్టును మనకిచ్చినట్లయితే సామర్థ్యాన్ని, మన నాలెడ్జ్ని మంచితనానికి ఉపయోగించాలి. ఈ నాలెడ్జ్ను నేను ఎలా ఓని మోసం చేయాలి, ఎలా ఇంకొన్ని దొంగతనం చేయాలి, ఇట్లా ఉపయోగిస్తే అది వేరే విధంగా అవుతుంది. కాబట్టి మనకు మన తల్లిదండ్రులు ఇచ్చిన ఏ సహజ సామర్థ్యాలు అయితే ఉన్నాయో ఆ సామర్థ్యాలను ఉపయోగించుకొని మనం గొప్ప వాళ్ళం కూడా కావడానికి, మన పిల్లల్ని కూడా ఆ డైరెక్షన్లో పెట్టడానికి మనం ప్రయత్నం చేయాలి తప్ప, పిల్లల్లో ఒక న్యాచురల్ అబిలిటీస్ ఉంటే మనం ఇంకో సైడ్, ఇప్పుడు ఉదాహరణకు పిల్లలకి మ్యాథ్స్ కానీ గణిత సామర్థ్యాలు లేనప్పుడు మనం ఖచ్చితంగా నువ్వు బీటెక్ చేయి, లేకపోతే ఇంకేదన్నా నువ్వు ఖచ్చితంగా ఎంపీసీ చదువు అని ఈ విధంగా చేయడం కూడా మనకు పిల్లలకు మానసిక ఒత్తిడి గురి చేస్తుంది. ఆ విధంగా చాలామంది చనిపోవడం కూడా జరుగుతుంది. కాబట్టి అలాంటివి అయితే చేయొద్దు. సరే, ఈ వీడియోలో మరి మా నాన్న ఆల్రెడీ అంతకుముందు మీకు కొంత సమాచారం ఇచ్చిన మరిన్ని అంశాలు కూడా మళ్ళీ మా నాన్న యొక్క జీవితం ఏంది, దానికి సంబంధించి మేము ఎలా పెరిగాము, ఇవన్నీ అంశాలు కూడా మళ్ళీ తెలుసుకుందాం. నువ్వు జీవితం ఉన్నావు, ఆ జీవితం ఉన్నప్పుడు మరి ఏమేం చేసేదాడా?
గీత ఉండి పసరకాడు ఉన్న కాడ నుంచి చేయాలన్నా మళ్ళీ సంవత్సరం 2 సంవత్సరాలకు ఈ నాగలి పెట్టిన, నాగలి దున్నా,
ఉమ్, ఉమ్,
నాగలి దున్నేది, మూట కొట్టేది,
ఉమ్, ఉమ్.
పసరకాడికి పోయేది. మళ్ళీ ఎడ్ల మేపుకొని వచ్చి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.